హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Chaithu's world. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వినాయక చవితి రోజు మా ఇంట్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి, గణేషుని పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈరోజు వ్లాగ్ అండి.
సో ముందుగా మా వినాయకుని అయితే చూడండి ఎలా ఉన్నారు ఏంటి అని చూసారు కదండి, ఎంత అందంగా ఉన్నారో కదా మా ఇంటి గణపతి గణేశుడు.
నెక్స్ట్ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో నేను ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ మధ్యలో అయితే లేచానండి. సో మార్నింగ్ లెగిసి ముగ్గు పెట్టేసుకొని ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు. సో ప్రసాదాలు ఎన్నో అయితే ప్రిపేర్ చేయట్లేదండి, ఒక ఫైవ్ టు సిక్స్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ కొన్ని లడ్డూలు అవి తెప్పించాను. సో అదనమాట. ఇప్పుడు గణపతికి పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. సో యాక్చువల్గా జ్యువెలరీ ఏదైనా వేద్దాం అనుకున్నాను, బట్ మా గణేశుడు ఈసారి చాలా పెద్దగా ఉన్నాడు అనమాట, అందుకే ఆ జ్యువెలరీ సెట్ అవ్వలేదు, అంటే విడ్త్ ఎక్కువ ఉన్నారనమాట. సో అందుకని నేను జ్యువెలరీ గణపతికి వేయలేదండి, ఫ్లవర్స్తోనే డెకరేట్ చేశాను. ఇప్పుడైతే నేను కలశంని ప్రిపేర్ చేస్తున్నానండి.
సో ఈ కలశంలో ఏమేమి వేయాలి ఏంటి అనేది మీకు ఆల్రెడీ నేను చెప్పాను, అంటే ఇంతకుముందు వరలక్ష్మి వ్రతం పూజ అప్పుడు సేమ్ అలాగే ఇందులో కూడా వేసుకోవాలన్నమాట. కాయిన్, పసుపు, కుంకుమ, గంధము, ఫ్లవర్, అక్షంతలు ఇవన్నీ వేసుకోవాలండి. సో తర్వాత బ్లౌజ్ పీస్ పెట్టేసుకొని ఇలాగా డెకరేట్ చేసుకోవాలి. నేను యాక్చువల్గా మా ఇంట్లో చిన్న బుజ్జి గణపయ్య సిల్వర్ గణేషుడు అయితే ఉన్నారు. సో ఆ గణేషునికి కూడా నేను మామూలుగా ఇలా డెకరేషన్ డెకరేట్ చేసి ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఇలా నీట్గా ఇలా సెట్ చేసుకుంటాను అనమాట. సో మందారాలతో డెకరేట్ చేశాను, బట్ అవి మందారాలు ఎక్కువసేపు ఫ్రెష్గా ఉండవు కదా అనే ఉద్దేశంతో మళ్ళీ తీసేసానండి. సో ఇప్పుడైతే నేను కలశం చుట్టూ కొంచెం ఎక్కువ విడతి అనిపిస్తుంది, అందుకని నేను కలశం చుట్టూ కూడా తమలపాకులతో అయితే డెకరేట్ చేశాను. నెక్స్ట్ గణపతికి కూడా తమలపాకుల చుట్టూ రింగ్ మొత్తం సెట్ చేసి దానిపైన ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తున్నాను. సో చూసారు కదా, కలశం చుట్టూ పింక్ కలర్ లోటస్ ఫ్లవర్ అయితే పెట్టాను. మళ్ళీ దానిపైన గ్రీన్, దాని దాని తర్వాత రెడ్ ఇలా పెడితే నీట్గా బాగుంటుంది చూడటానికి లుక్ అనేసి నేను అలా డెకరేట్ చేస్తున్నాను అండి. సో ఇక్కడ మనకి పసుపు గణపతిని కూడా పెట్టుకుంటాను అనమాట. పసుపు గణపతికి ఎక్కువ అన్ని పూజలు చేస్తాను అనమాట, గరిక, అక్షంతలు ఇవన్నీ. సో చూస్తున్నారు కదా, బుజ్జి గణపతిని అలా డెకరేట్ చేశాను. తామర పువ్వులు, దానిపైన ఫ్లవర్స్, తర్వాత సరౌండింగ్ మొత్తం రోజ్ ఫ్లవర్స్తో సెట్ చేశాను. సో యాక్చువల్గా ఇంకా ఇలాగా అలంకరించుకుంటూ పోతూ ఉంటే మండపము టైం అయితే అయిపోతుందని నేను ఇంకా ఆపేసానండి. తర్వాత పసుపు గణపతిని అండ్ తోరణము తోరణాలు కట్టుకోవడం ఇంకా బోల్డ్ ఉందన్నమాట. గణపతికి బట్టలు తేవాలనుకున్నాను, మర్చిపోయాను. సో దాని బదులు మనం కాటన్తో కూడా కాటన్తో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట, ఆయనకి బట్టలు పెట్టినట్టు అలా చేసుకుంటున్నాను. సో ఎప్పుడైతే తోరణాలు కడుతున్నానండి, తో తోరణాలు నలుగురికి నాలుగు తోరణాలు అయితే కట్టేసుకొని అక్కడ దేవుడి దగ్గర ఉంచేసుకోవాలి. మొత్తం అన్నీ పూజ స్టార్ట్ అయ్యే ముందుగానే మనం టోటల్గా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంచేసుకోవాలండి. సో పిల్లల్ని అయితే బుక్స్ అన్నిటిని తెచ్చుకొని పసుపు కుంకుమ వేసుకోమని చెప్పాను. సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసేద్దాం రండి.
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నం సరాజతే ప్రశాంతయే.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే ప్రశాంతయే. పటు. వినాయకుని అష్టోత్తర శతనామాలు, గరిక పూజ ఇవన్నీ అయితే చేసామండి. తర్వాత ఫైనల్గా అయితే వ్రతం కూడా చదవడం జరిగింది. సో ఇలాగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. యాక్చువల్గా నేను నా ముందున్న గణపతికి, గణేశుడికి అంటే I mean పసుపు గణేశునికి పత్రి వేస్తున్నానని చెప్పి మావాడు పెద్ద గణేషుని మీద వేయలేదు అనేసి పైకి వెళ్ళి పెద్ద గణేషుని మీద అయితే పత్రి అక్షంతలు వేస్తున్నాడండి. ఇప్పుడైతే కథ వింటున్నాము. సో అక్షంతలు చేతిలో పట్టుకొని కథ వింటున్నాము. సో కథ వినడం కూడా అయిపోయింది. సో ఇప్పుడైతే ధూపము హారతి ఇస్తున్నానండి. సో యాక్చువల్గా పూజలు ఇవన్నీ ఎంత వైభవంగా చేసాము అనేది కాదండి ఇంపార్టెంట్, ఎంత మనస్ఫూర్తిగా ఎంత ఇష్టంగా చేసామనేది ఇంపార్టెంట్ అనమాట.
ఇక్కడ గణేషుని కథ వింటుంటే మా పిల్లలకి కొన్ని డౌట్స్ వచ్చాయండి. అమ్మ ఏంటి గణపతి చిన్నప్పుడు స్టోరీనే ఎప్పుడు వింటూ ఉంటాము, చెప్తూ ఉంటారు కథలు కథలుగా, పెద్దయ్యాక ఎవరు ఏమీ చెప్పరేంటి, అసలు గణేషునికి పెళ్ళయిందా లేదా, అసలు పెద్దయ్యాక ఆయన ఏమి అచీవ్మెంట్స్ సాధించాడు ఏంటి అనేసి మా పిల్లలు నాకు క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్, డౌట్స్ మీద డౌట్స్ అడుగుతున్నారండి.
Final touch.
So నేను చెప్పానప్పుడు గణపతి గణేశుడు చిన్న పిల్లాడప్పుడే అన్ని గొప్ప గొప్ప అచీవ్మెంట్స్ అన్నిటినీ సాధించాను నాన్న, గొప్ప మేధావి అని ప్రూవ్ చేసుకున్నాడు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర. సో ఇప్పుడు ఇందాక విన్నారు కదా, సుబ్రహ్మణ్య స్వామి కన్నా ఆయనే మేధావి అనమాట. సుబ్రహ్మణ్య స్వామి పెద్దవాడు అయినా సరే ఈయన చిన్నవాడైనా సరే ఈయన గొప్ప మేధావి అని ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి, అన్ని రకాలుగా తెలివైన వాడు కాబట్టి ఆయనకి అంత గొప్ప పేరు వచ్చింది. అందుకనే ఆయన ఇంతలా పూజిస్తున్నాం మనము అని చెప్పానండి. తర్వాత ఇంకా రిమైనింగ్ ఏమైనా ఉంటే డౌట్స్ తర్వాత చెప్తానని చెప్పాను, పెళ్ళి గురించి దాని గురించి. నాకైతే ఇప్పుడు ఓపిక లేదు అని చెప్పానండి. సో ఫైనల్గా హారతి ఇస్తున్నానండి. పూజ అంతా అయిపోయింది. దేవుడికి హారతి ఇచ్చి మేము హారతి ఇస్తున్నాం.
నాకైతే
నాకైతే గణేష్ చతుర్థి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఆలోచిస్తూ ఉంటానండి. నాకు చాలా ఇష్టము గణపతి పూజ, ఈ వ్రతము అంటే చాలా ఇష్టం అండి. నాకు చిన్నప్పటి నుంచి చేసుకోవడం వల్ల బాగా ఇష్టం అనమాట. సో నెక్స్ట్ తోరణాలను అయితే కట్టుకుంటున్నాము. పిల్లలకైతే ఫస్ట్ తోరణాలు ఇద్దరికి కట్టేశాను.
ఏది కావాలరా?
దాంట్లో కూడా సెలక్షనా ఎర్ర
ఇదే ఇదే
పోతా ఆడతారు.
పట్టు పట్టు
ఇక్కడ ఏంటంటే అంటే చిన్న కామెడీ జరిగింది. మావాడేమో నాకు రెడ్ రోజ్ ఫ్లవర్ ఉన్న తోరణం కావాలి, అది కావాలి ఇది కావాలి అంటున్నాడు అనమాట. సో వీళ్ళు నవ్వుతున్నారు.
కాలు మొక్కు మొక్కు
అవును, మేము మొక్కాలి కదా, నాకు అది మర్చిపోయినాను.
మొక్కురా.
సట్టేసుకోవాలి సట్టేసుకోవాలి తొందరగా.
దీర్ఘాయుష్మాన్ భవ. బాగా చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళాలి.
మా చిన్న అబ్బాయి బాగా పూజలలో కానీ దేవుడికి ప్రేయర్ చేయడంలో కానీ మంచిగా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందండి చిన్న అబ్బాయి. సో పెద్ద అబ్బాయి మాత్రం అంత చూపించడు అనమాట పూజల్లో కానీ ఎందులోనూ పెద్ద ఏం చూపించడు. ఆయన ఓన్లీ చదవడం, తినడం, స్కూల్కి వెళ్ళడం, రావడం ఇదే అనమాట. సో తర్వాత నేను మా వారు ఒకరికొకరు తోరణాలు అయితే కట్టుకున్నాము. సో చూస్తున్నారు కదా మా పెద్దోడిని ఏదో ఇష్టం ఉండి లేక ఒళ్ళొంచి వంచక ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. చిన్నవాడు చూడండి మళ్ళీ నాకు ఒకసారి మొక్కాడు, మళ్ళీ ఇద్దరికి ఒకసారి వచ్చి మొక్కుతున్నాడు. ఎంత ఇంట్రెస్ట్గా మొక్కుతున్నాడో చూడండి. సో అది అనమాట ఇద్దరికి తేడా. సో నెక్స్ట్ దేవుడికి కూడా కూడా చూడండి ఎంత ఇష్టంగా ప్రేయర్ చేస్తున్నాడో, మొక్కుతున్నాడు. పెద్దోడేమో ఏదో నామవాస్తికి అలాగా మొక్కుతాడు, అలా బొట్టు పెట్టుకుని వెళ్ళిపోతాడు అనమాట. సో ఈయన చూడండి మా చిన్నోడు లాస్ట్కి బొట్టు కూడా దేవుడి దగ్గర నుంచి తీసుకొని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి అద్దంలో చూసుకొని బొట్టు పెట్టుకుంటున్నాడు. సో ఇప్పుడేమో నేను మా ఆయన కాళ్ళు అయితే మొక్కుతున్నానండి. ఒక చేత కాదు రెండు చేతులతో మొక్కు అంటున్నాడు. సో అలా కామెడీ చేస్తుంటాను అనమాట. ఈ అమ్మాయి మా నైబర్స్ అమ్మాయి అండి, పక్కింటి అమ్మాయి, ప్రసాదాలు అవి తీసుకొచ్చింది. సో దేవుడు చాలా బాగున్నాడు ఆంటీ అని చెప్పి దేవుడికి నమస్కారం చేసుకొని అంతా చూసి వెళ్ళిందనమాట హ్యాపీ. మా చిన్నోడు చూడండి గణేషుని చుట్టూనే ఆడుకుంటూ అక్షంతలు వేసుకుంటూ అక్కడక్కడక్కడే తిరుగుతున్నాడు. సో తినొచ్చి మా ఫ్రెండ్ అండి, మా నేబర్ ఆపోజిట్లో ఉంటుంది, ప్రసాదాలు తీసుకొని వచ్చింది. సో వచ్చి దేవుని చూసుకొని దేవుడికి ప్రేయర్ చేసుకొని అయితే మళ్ళీ వెళ్ళిందండి. తిను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. మా ఇంటికి రా చూద్దు కానీ ఒకసారి అని చెప్పింది. సో ప్రసాదాలు తీసుకొని వస్తానులే అని చెప్పాను. ఇప్పుడైతే నేను అరిటాకులన్నీ నీట్గా కట్ చేసి పిల్లలకి అందరికీ ప్రసాదాలు అయితే పెడుతున్నాను. నైబర్స్కి అందరికీ ప్రసాదాలు పెడుతున్నానండి. ఫస్ట్ అయితే మా పిల్లలకి పెట్టాను. చూడండి మా చిన్నోడు ఎన్ని షర్ట్లు మార్చాడో చూడండి. మార్నింగ్ నుంచి ఇది మూడో షర్ట్ అనమాట. మార్నింగ్ కొత్త షర్ట్ వేసాడు, ఇది కొత్త షర్టే. అదేమో పంచలేకి సెట్ అవ్వలేదని
మళ్ళీ వేరే షర్ట్ వేసాడు. ఇప్పుడేమో ఇంకొక ప్యాంటు షర్ట్ వేసాడు. ఎందుకు నాన్న ఇలా మారుస్తున్నామంటే నేను గ్రీన్ సిటీకి వెళ్ళాలమ్మా అని చెప్పి చెప్పాడండి. ఇప్పుడైతే నేను నైబర్స్కి ఇస్తున్నాను ప్రసాదాలు. సో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి అయితే ప్రసాదాలు ఇచ్చానండి, మా పక్కింటి వాళ్ళకి, వాచ్మెన్ వాళ్ళకి, అందరికీ అయితే. మా మెయిడ్కి అయితే ఆల్రెడీ ఇచ్చేసానండి, ప్యాక్ చేసి ఇచ్చేసాను. నెక్స్ట్ నేను తిందామనుకుంటున్నాను. హ్యాపీగా రిలాక్స్గా బాలకాన్లో అయితే కూర్చొని అన్నీ పెట్టుకొని వెళ్ళి తింటున్నానండి. అసలు అరిటాకులో ఏది తిన్నా చాలా సంతోషంగా హ్యాపీగా అనిపిస్తుందండి. ప్రసాదాలు అయితే అన్నీ అదృష్టం అనమాట. నేను చేసిన ప్రసాదాలు అయితే పులిహోర, పాయసము, తర్వాత పంచామృతము, కేసరి, ఉండ్రాళ్ళు ఇవి మాత్రమే చేశానండి. నెక్స్ట్ ఇంట్లో అంతా పూజ అయిపోయాక ఈవినింగ్ నేను గ్రీన్ సిటీకి అయితే వెళ్ళానండి. అక్కడ ఆంటీ వాళ్ళు ఇన్వైట్ చేశారు రమ్మని. సో అక్కడికి వెళ్ళి లలిత గణేషునికి పాటలు అన్నీ పాడుకొని హ్యాపీగా అక్కడ అన్నీ చూసుకొని వినాయకుడిని అందరినీ చూసుకొని వచ్చాను. చూడండి ఎంత బాగున్నాడో కదా ఈ వినాయకుడు అయితే, గణపతి నాకైతే చాలా బాగా నచ్చింది, మట్టి విగ్రహం. సో అలాగే హోమ్స్లో కూడా చూసుకున్నాను, అన్నీ చూసుకొని అక్కడే టిఫిన్ చేసి మళ్ళీ తిరిగి ఇంటికి అయితే వచ్చేసానండి. మా పిల్లలు అందరం వెళ్ళాము. మా హస్బెండ్ అయితే లేడులేండి, ఆయన వర్క్లో బిజీ అయిపోయి బయటికి వెళ్ళారు. సో ఇది అండి ఇవాళ వ్లాగ్ వచ్చి. ఫైనల్గా మా గణేషుని అయితే ఒక లుక్ అయితే ఇస్తున్నాను, చూసేయండి. చూసి మా గణేషుడు మీకు నచ్చాడా లేదా, పూజ ఎలా చేసుకున్నాను, సో డెకరేషన్ ఎలా చేశాను ఏంటి అనేది అయితే కామెంట్లో తప్పకుండా చెప్పండి. యాక్చువల్గా మా బొజ్జ గణపయ్య మీ అందరికీ నచ్చే ఉంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. సో మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మీకు నేను పంపించే అంటే I mean నేను సెండ్ చేసే వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ ద్వారా మీ వరకు వస్తుందండి. అప్పుడు మీరు మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ చూడొచ్చు. సో ఇది అండి, నేను మళ్ళీ గ్రీన్ సిటీ నుంచి వచ్చి మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ పూజ అయితే చేసుకోవడం జరిగింది. ఈ వీడియో వచ్చేసి నేను ఈవినింగ్ టైం షూట్ చేయడం జరిగిందండి. అందుకనే కొన్ని రకాల ప్రసాదాలు ఆ డెకరేషన్ అది అయితే చేంజ్ అయింది. సో ఫ్లవర్స్ కూడా కొన్ని వాడిపోయినవి అన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే పెట్టి మళ్ళీ పూజ చేసుకున్నాను. సో లాస్ట్గా మీకు ఒక్కసారి అయితే చూపిద్దాము అని అయితే షూట్ చేస్తున్నానండి. సో అదన్నమాట. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది, అసలు చెప్పలేను మాటల్లో. సో ఈరోజు నేను ఒక ఐదు విగ్రహాలు అయితే దర్శించుకోవడం జరిగిందండి. అందులో యాక్చువల్గా వినాయక చవితి రోజు మనం ఎన్ని విగ్రహాలు చూస్తే అంత మంచిదంటండి. సో అదన్నమాట. ఈ అరటి చెట్ల గురించి మీకు చెప్పలేదండి, ఆల్రెడీ పాత వాటితో పాటు మళ్ళీ రెండు అయితే తెప్పించి పెట్టాను. మొత్తం నాలుగు అరటి చెట్లు అయ్యాయి ఇక్కడ.
సో అరటి చెట్లకు మళ్ళీ నేను కొన్ని ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేశాను, ఇంకా కొంచెం యాడ్ చేశాను. సో అదనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నానండి. ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః. మీ అందరికీ విఘ్నేశ్వరుని ఆశీస్సులు, చల్లని చూపులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. మళ్ళీ మనం మరో మంచి వ్లాగ్లో అయితే కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్. సర్వే జన సుఖినో భవంతు.